ఓం శాంతి. సూరజ్భాయ్జీ చెప్పిన మురళి చింతన నవంబర్ ఎనిమిది, రివైజ్డ్ డేట్ ఒకటి పది పంతొమ్మిది వందల ఎనభై ఏడు. ఓం శాంతి. బాబా మన పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. పిల్లలు, ఆ సమయంలో మహామండలేశ్వర్ల యొక్క సభ జరిగినది. శంకరాచార్యులు ఇలాంటి వాళ్ళు చాలామంది వచ్చారు. అయితే మన తెలుసు కదా, వీళ్ళందరూ గొప్ప గొప్ప విద్వాంసులు. జ్ఞానం ప్రకారంగా వాళ్ళు ఎప్పుడు కూడా కలవరు. కానీ స్నేహం యొక్క ఆధారంతో అందరూ కూడా ఒకే స్టేజ్ మీదకి వచ్చారు. చాలా సమీపంగా వచ్చారు. అందరికీ కూడా జ్ఞానరత్నాన్ని పంచేటువంటి అవకాశం లభించినది. స్నేహం ఆధారంగానే అందరూ కూడా కలిశారు. బాబా స్నేహ సాగరుడు. మరి మనం పిల్లలం మాస్టర్ స్నేహ సాగరులం, జ్ఞాన గంగలం ఉన్నాము. జ్ఞాన గంగలు సము సాగరంలో కలిసిపోయారు. ప్రేమ సాగరంలో లీనమై ఉన్నారు. ఈ స్నేహం ఆధారంగానే అందరూ కూడా సమీపంగా వచ్చారు. సమీపంగా వచ్చినటువంటి వారు చాలా సంతోషించారు. స్నేహం మొదట సహయోగాన్ని ఇస్తుంటుంది, తర్వాత సహజయోగిగా చేస్తుంది. ఆ రోజులలో మహామండలేశ్వర్లు ఎప్పుడైతే వచ్చారో గుప్తంగా వాళ్ళు స్నేహం ఆధారంతో, శాంతి యొక్క వైబ్రేషన్స్ యొక్క ఆధారంతో చాలా దగ్గరగా వచ్చారు. కాన్ఫరెన్స్ ఏర్పాటు చేశారు. అది చాలా సక్సెస్ అయింది. బాబా అంటున్నారు, ఇది చాలా బాగా జరిగింది, స్నేహం ఆధారంగా బీజాలు వేశారు. బాబా యొక్క శాంతి కిరణాలు ఏవైతే వస్తున్నాయో వాళ్ళకి అర్థమైంది. సూర్యుని యొక్క కిరణాలు ఎలా అయితే పడుతున్నాయో అలాగే స్నేహం ఆధారంగా ఈ కిరణాలతో చాలా సహజంగానే చాలా దగ్గరగా వచ్చారు. వాళ్ళకు కూడా ఆలోచన వచ్చింది, ఈ కిరణాలు ఎక్కడి నుండి వస్తున్నాయి, ఇవి బాబా నుండి వస్తున్నాయి, సమీపంగా తీసుకొస్తున్నాయి. బాబా అంటున్నారు, మహామండలేశ్వర్ల యొక్క సేవ జరిగితే ప్రత్యక్షత కార్యం మొదలైనట్టు. గొప్ప గొప్ప అధికారులు కూడా వచ్చారు, యుఎన్ఓ వీళ్ళ నుండి కూడా వచ్చారు, రాజ్యసత్తా వాళ్ళు వచ్చారు, ధర్మసత్తా వాళ్ళు వచ్చారు. ఇది చాలా గొప్ప అథారిటీ ఉన్నది. వారు కూడా వచ్చారు, చాలా సంతోషపడ్డారు. వాళ్ళు కొంచెం జ్ఞానం వినగానే ఎంతో సమీపంగా వచ్చారు, సహయోగిగా అయ్యారు. అయితే బాబా అంటున్నారు ఒకటే విషయం, మీరు ఇలాగా అన్ని సత్తాలు ఒకే చోటకి, విజ్ఞాన వైజ్ఞానిక సత్తా, ధర్మసత్తా, రాజకీయ సత్తా, ఇంకా రకరకాల సత్తాలు ఉన్నాయి. అన్ని రకాల పవర్స్, అథారిటీస్, ఇప్పుడు ఆర్ట్, లెటర్ రైటింగ్, ఇట్లాగా అన్ని పవర్స్ ఉన్నటువంటి వారందరూ కూడా ఒకచోటే వస్తే జై జయకారాలు జరుగుతాయి. బాబా యొక్క ప్రత్యక్షత అవుతుంది. బాబాని తెలుసుకుంటారు. బాబా అంటే శివబాబా, నిరాకారుడు. అతడు ఈ సృష్టి పైన వచ్చి జ్ఞానాన్ని ఇస్తున్నారు. జ్ఞానాన్ని అందరూ బాగా అర్థం చేసుకోగలుగుతారు. దీనిని అంటారు గొప్ప అథారిటీ కలిగిన వారు అని. అన్ని సత్తాలు ఒకే చోట నిలబడి ఉంటే బాబా చాలా ప్రశంసలు చేస్తున్నారు. దాదీల్ని బాబా ఎంతో మహిమ చేశారు. ఎందుకంటే వాళ్ళే కదా నిమిత్తంగా ఈ అన్ని కార్యాలు నిర్విఘ్నంగా చేశారు. అన్ని సేవలు కలుపుకొని చేస్తూ వచ్చారు. యోగయుక్తంగా భోజనం తయారు చేసేవాళ్ళు, తినిపించేవాళ్ళు ప్రేమతో తినిపించారు. సఫాయి కూడా చాలా బాగా చేశారు. అది కూడా బాగా జరిగింది కదా. కూరగాయలు కట్ చేసేవాళ్ళు, ఇలా రకరకాల వాళ్ళు వాళ్ళ వాళ్ళ సేవలలో చాలా ముందుకు ఉండటం వలన కార్యం సక్సెస్ అయింది. కాబట్టి అందరూ కూడా కలిసి కార్యం సఫలం చేస్తూ ఉన్నారు. బాబా అంటున్నారు, సఫాయి చేయకపోతే అప్పుడు వాళ్ళకి ఎలా అనిపిస్తుంది? కూరగాయలు కట్ చేయకపోతే వంట ఎలా చేస్తారు? కాబట్టి అందరూ కలిసి ఏ కార్యమైనా సక్సెస్ చేయగలుగుతారు. సంఘటనా శక్తి అనేది అవసరం. అయితే బాబా వచ్చారు, కొత్త వాళ్ళకు కూడా అర్థం చేయిస్తూ ఉన్నారు. వాళ్ళను కూడా మహిమ చేశారు పాత వాళ్ళు. కానీ కొత్త వాళ్ళైతే ఇంకా బాగా బాబాని కలవాలి అనే కోరికతో ఎక్కువగా వచ్చారు. ఎన్నిసార్లు కలుస్తారో అంత ఎక్కువగా వారికి సుఖము, ఆనందం కలుగుతూ ఉంటుంది. బాబా చిన్న వాళ్ళకు కూడా శుభాకాంక్షలు చెప్తున్నారు. వాళ్ళు కూడా ఎంతో త్యాగం చేసి వచ్చారు కదా. బాబా అంటున్నారు, సమయం అనుసారంగా చూడాల్సి వస్తుంది, ఇక్కడ వయసు చూడాల్సి వస్తుంది, జనాభా చూడాల్సి వస్తుంది. కానీ సదాకాలం కోసం కలయిక జరుపుకోవాలి అంటే సూక్ష్మతలు ఎప్పుడంటే అప్పుడు, ఎక్కడంటే అక్కడ, ఎలా అంటే అలా కలుసుకోవచ్చు. అక్కడ ఎటువంటి విఘ్నం అనేది ఉండదు, ఆటంకాలు ఉండవు. కాబట్టి బాబా అంటున్నారు, మీరు ఎవరు ఏ కార్యం చేసినా అది ప్రేమతో స్నేహంతో చేయటం వలన, నిస్వార్థంతో సేవ చేయటం వలన సక్సెస్ అయినది. సేవలో ఒకవేళ అహంభావం వచ్చిందంటే వారు నిస్వార్థమైన సేవాదారులు అని అన్నారు.
కాబట్టి బాబా అందరినీ కూడా మహిమ చేస్తూ ఉన్నారు, శుభాకాంక్షలు చెప్తున్నారు. సేవ యొక్క ప్రోగ్రాం నిరంతరంగా జరుగుతూ ఉన్నది. ఇది చాలా మంచి సేవ జరుగుతూ ఉన్నది. ఈ రకంగా బాబా కాన్ఫరెన్స్కి రెస్పాన్స్ ఇస్తున్నారు, అప్రిషియేట్ చేస్తున్నారు. విదేశీయులు కూడా వచ్చారు, వారు కూడా కాన్ఫరెన్స్లో అటెండ్ అయ్యారు. అందరూ కూడా కలిసి చాలా బాగా సేవ చేశారు. ఇలాంటి స్నేహ కలయిక బాబాని ప్రత్యక్షం చేయటానికి చాలా అవకాశాలు ఉంటాయి. మరియు మీరందరి యొక్క స్నేహం ఆధారంగా మీ అందరి యొక్క స్నేహం బాబాని చాలా దగ్గరగా చేసినది. బాబా అంటున్నారు, ఎవరైతే స్నేహం ఆధారంగా బాబాకి సమీపంగా వస్తూ ఉంటారో వాళ్ళు వికారాలను కూడా త్యాగం చేసి స్నేహం ఆధారంగా బాబా దగ్గరే ఉన్నారు. కాబట్టి ఈ రకంగా కాన్ఫరెన్స్ పూర్తయింది, అందరూ అప్రిషియేట్ చేశారు. వరదానం ఉన్నది, నాలెడ్జ్ఫుల్ శక్తి ద్వారా సంస్కారాల యొక్క టక్రావు నుండి రక్షించుకోవాలి. కాబట్టి మనమందరం కూడా జ్ఞానం యొక్క సంస్కారాలతో మిగతా సంస్కారాల్ని సమాప్తం చేయాలి. మనందరం ఒకరినొకరం పరస్పరం కలుసుకొని నడవాలి. రకరకాల సంస్కారాలు కలిగిన వాళ్ళు ఉంటారు, దానివలన సేవలో విఘ్నాలు వస్తూ ఉంటాయి. కాబట్టి మనం వాళ్ళని చూసి సాక్షిగా నడవాలి, అన్ని అందరితో కలుపుకొని నడవాలి. అప్పుడే మన సేవ ముందుకు వెళ్తూ ఉంటుంది. స్లోగన్ ఉన్నది చాలా రహస్యమైనది. హఠంతో, కష్టంతో, గంభీరంతో యోగం చేయటం కాదు, రమణీకతతో యోగం చెయ్యాలి. మీరు కూర్చోగానే ఈరోజు ఇదే అభ్యాసం చేయండి. మీరు కూర్చోగానే బాబా యొక్క స్మృతి కలగాలి. చాలా రమణీకతతో బాబాని జ్ఞాపకం చెయ్యాలి. నేను ఆత్మను, ఇక్కడ నుండి పరంధామానికి వెళ్తున్నాను, బాబా దగ్గరకు వచ్చున్నాను, అక్కడ నుండి వైబ్రేషన్స్ తీసుకుంటూ మళ్ళా కిందకి ఈ శరీరంలోకి వచ్చేసాను. మళ్ళా దేవతాలోకంలోకి వెళ్ళాను, సత్యయుగానికి. అక్కడ జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ మళ్ళా కిందకి దిగుతూ వచ్చాను. ఇట్లాగా పరంధామానికి వెళ్ళటం, సత్యయుగంలోకి రావటం, ఇలాగ అభ్యాసం చేస్తూ ఉండాలి. అచ్చా, ఓం శాంతి.